ఓం శ్రీ మాత్రే నమః. ఆగస్టు 1వ తేదీ మొదలు మిథున రాశి వారికి ఈ అక్షరంతో పేరు మొదలయ్యే స్త్రీ కారణంగా ఊహించని మార్పులు, వీరి అదృష్టాన్ని ఆపడం ఎవ్వరి వల్ల కాదు. ఆగస్టు 1వ తేదీ మొదలుకొని మిథున రాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతుంది, వీరి జీవితంలో కలగబోయే పూర్తి మార్పులు ఏమిటి, ఒక స్త్రీ కారణంగా వీరికి ఏ విధమైన మార్పులు అనేవి వీరు చూడబోతున్నారు, వీరికి ఎటువంటి అదృష్టం పట్టబోతోంది, అన్ని విషయాల గురించి కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి.
ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని విసుగు చెంది ఉన్నారా? మీలో చాలామంది తెలిసిన గురువుగారు ఎవరైనా ఉంటే చెప్పండి అని అడుగుతున్నారు కదండి. శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం సిద్ధాంతి గారు ఎటువంటి సమస్యలకైనా చిటికలో పరిష్కారం చూపిస్తున్నారు. ప్రేమ సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, అనుకున్న పనులు కాకపోవడం, నమ్మిన వారు దూరం కావడం, ఇలా ఎటువంటి సమస్యలకైనా పరిష్కారం చెబుతున్నారు. గురువుగారి ఫోన్ నెంబర్ 9515466718. ప్రేమ సమస్యలకి, భార్యాభర్తల సమస్యలకి ప్రత్యేకమైన పూజల ద్వారా పరిష్కారం చూపిస్తున్నారు. నమ్మకంతో గురువుగారికి కాల్ చేసి మీ సమస్యలకి పరిష్కారం పొందండి. దూరంగా ఉన్నవారికి ఫోన్ ద్వారా కూడా జాతకం చెబుతున్నారు.
అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తూ ఉన్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కన బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి మిథున రాశి వారి గురించి పూర్తి విషయాలు తెలుసుకుందాం. మృగశిర 3, 4 పాదములు, ఆరుద్ర 1, 2, 3, 4 పాదములు, పునర్వసు 1, 2, 3 పాదాలు ఎవరైతే జన్మించుంటారో వారు మిథున రాశికి చెందుతారు. దంపతులు ఈ రాశికి చిహ్నంగా శాస్త్రాల యందు చెప్పబడి ఉంది. ఈ రాశి ద్విస్వభావ రాశి మరియు వాయుతత్వ రాశి. సన్నని పాదాలు, నిశితమైనటువంటి దృష్టి వీరు కలవారుగా ఉంటారు. వీరు కుశాగ్ర బుద్ధి కలవారుగా ఉంటారు. ఇతరుల అభిప్రాయానికి తగ్గ ప్రవర్తన కలిగి ఉంటారు. కాలానుగుణంగా వీరు ప్రవర్తిస్తూ ఉంటారు. ఈ రాశి వారికి చాలా తెలివితేటలు ఉంటాయి. ఇతరుల అవకాశాలను, అవసరాలను తీరుస్తూనే వాటిని వీరు తమకు అనుకూలంగా మార్చుకుంటూ ఉంటారు. ఈ మిథున రాశి వారికి ఈ సమయంలో వీరి జీవితంలో వీరు ఇప్పటి వరకు కూడా చూడలేనటువంటి పెను మార్పులు అయితే మీరు చూడవచ్చు. మీకు అన్ని విధాలుగా కూడా సమయం అనుకూలత అనేది కనిపిస్తుంది. మీరు ఏ పని చేపట్టినా ఆ పనిలో ఘన విజయాన్ని అయితే మీరు సాధిస్తారని చెప్పడంలో సందేహం లేదు. ఈ రాశి జాతకులకు ఈ సమయం బృహస్పతి ప్రభావంతో వీరి జీవితంలో ఆనందం, శ్రేయస్సు, సంపద మరియు వైభవం కూడా వస్తాయి. ఇది వివాహానికి కూడా అనుకూలమైన సమయంగా చెప్పవచ్చు. ఈ రాశి వారికి ఉద్యోగ రంగంలో మరియు వ్యాపార రంగంలో కూడా మంచి ప్రయోజనాలు అయితే ఉంటాయి. విద్యా రంగంలో అఖండ విజయాన్ని పొందుతారు. 2025 సంవత్సరం వివాహానికి చాలా అనుకూలమైనటువంటి సమయము మరియు అనేకమైన వివాహ ప్రతిపాదనలు కూడా వచ్చే అవకాశాలు కూడా ఉంటాయి. ఆర్థిక పరంగా చాలా మంచి ఫలితాలు అయితే ఉంటాయి. ఆదాయం మరియు వ్యయం కూడా సమతుల్యం అవుతుంది. ఈ కొత్త ఏడాది జీవితంలో అనేకమైన మార్పులు వస్తాయి. మీరు అదృష్టం మీ పక్కనే ఉంటుంది. మీ జీవితంలో ముఖ్యమైనటువంటి మార్పులు అయితే సమయంలో మీరు పూర్తిగా చూస్తారని చెప్పవచ్చు. ఈ రాశి వారికి కెరియర్ పరంగా చూసుకున్నట్లయితే కనుక బుధుడి ప్రభావంతో తెలుగు నూతన సంవత్సరం మిథున రాశి వారికి వ్యాపారం, విద్య, ఆదాయం, ఉద్యోగ రంగాల్లో చాలా అద్భుతమైన ప్రయోజనాలు అయితే కలుగుతాయి. మీ కుటుంబ జీవితంలో కూడా చాలా సంతోషంగా ఉంటుంది. ఈ కాలంలో మీరు ఏ పని ప్రారంభించినా మంచి ఘన విజయాన్ని సాధిస్తారు. ఈ కాలంలో ఈ నేపథ్యంలో మిథున రాశి వారికి ఆదాయం, ఉద్యోగం, ఆరోగ్యం, విద్యాపరంగా ఏ విధమైన ఫలితాలు రాబోతున్నాయో ఇప్పుడైతే మనం తెలుసుకుందాం. ఈ రాశి వారికి బుధుడు అధిపతిగా ఉంటాడు. వీరికి అదృష్టపు రంగు ఆకుపచ్చ. మిథున రాశి వారికి అనుకూలమైన రోజులు బుధ, శుక్ర, శనివారాలు. వినాయకుని ఆరాధిస్తే వీరికి అన్ని విధాలుగా కూడా మేలు జరుగుతుంది. ఈ రాశి వారికి ఆర్థిక పరంగా తిరగనేదే ఉండదు. మీరు చేపట్టిన పనులన్నీ కూడా విజయవంతం అవుతాయి. మీ ఆదాయం పెరిగే అవకాశం కూడా కనిపిస్తూ ఉంది. ఈ రాశి వారికి ఈ అక్షరంతో పేరు మొదలయ్యే స్త్రీ కారణంగా వీరికి అఖండ రాజయోగం అయితే కలగబోతూ ఉంది. తెలుగు అక్షరం బాగుణింతం లేదైన అక్షరం, ఇంగ్లీష్ అక్షరం ఎంతో స్టార్ట్ అయ్యేటటువంటి అక్షరంతో ఎవరిదైనా సరే స్త్రీ పేరు ఉన్నట్లయితే కనుక స్త్రీ కారణంగా మీరు అఖండ రాజయోగాన్ని పొందబోతున్నట్లుగా మీరు గ్రహించవచ్చు. తెలుగు నూతన సంవత్సరం గురుడు రాహు ప్రభావంతో వీరికి సానుకూలమైన ప్రభావాలు అయితే ఉన్నాయండి. కొత్తగా పెళ్ళైన వారికి సంతానం గురించి శుభవార్తలు అయితే వినిపిస్తాయి. శనిదేవుని ప్రభావంతో మీ కుటుంబ జీవితంలో కొన్ని సమస్యలు అయితే ఏర్పడతాయి. మీరు కొన్ని పనులు రహస్యంగా చేస్తారు. దీని వలన మీకు నష్టం కూడా చేకూరడమే కాదు, మానసిక ప్రశాంతతను పోగొట్టుకోవడం జరుగుతుంది. మీ కుటుంబ సభ్యుల నుండి అన్ని రంగాల్లో కూడా చాలా మద్దతు అనేది పొందుతారు. ఈ రాశి వారికి విద్యాపరంగా పోటీ పరీక్షల్లో ఘన విజయం సాధించే అవకాశాలు అయితే ఉంటాయి. మీరు ఏకాగ్రత చదువుతారు. ఉన్నత చదువులు చదవాలి అని అనుకున్నట్లయితే కనుక వారికి నూతన సంవత్సరం అనుకూలంగా ఉంటుంది. ఉన్నత విద్యా సంస్థల్లో ప్రవేశం పొందుతారు. విదేశీ విద్యల్లో అభ్యసించాలి అంటే విద్యార్థులకు ఈ సమయం అనుకూలంగా ఉంటుంది. మీరు కొన్ని కోరుకున్నటువంటి విద్యా సంస్థల్లో సీటు సంపాదించే అవకాశాలు కూడా మీకు బలంగానే కనిపిస్తున్నాయి. చూసారు కదండి, మిథున రాశి వారి గురించి తెలుసుకున్నారు కదా. ఇక వీరి గుణగణాలు, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాలు కూడా తెలుసుకుందాం. మిథున రాశి వారికి రచనలు చేయడం అంటే చాలా ఇష్టం. ప్రయాణాలు కూడా చాలా ఇష్టపడతారు. అదేవిధంగా వీరు చాలా హాస్యప్రియులు. తమ అనుకున్న దానిని సామరస్యంగా సాధించడానికి వీరు ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఏ వ్యవహారమైనా వీరు తమదైన శైలిలో పరిష్కరిస్తారు. వీళ్ళ యొక్క ఉజ్వల భవిష్యత్తు ఎప్పటికప్పుడు చక్కటి ప్రణాళికలు రచిస్తారు. ఏ విషయాన్ని అయినా సరే సమయానుకూలంగా మాట్లాడి నిర్ణయాలు తీసుకుంటారు. వీళ్ళలో చాలామంది ఉన్నత స్థానాల్లో ఉంటారు. మిథున రాశి వారు వివాదాలకు దూరంగా ఉంటారు. కానీ వారి సమస్యలకు మాత్రం పోరాడతారు. ప్రతిఘటించే తత్వం వీరిలో అధికంగా ఉంటుంది. వీళ్ళలో తమ వృత్తి వ్యాపారాలను కాపాడుకోవడంలో వీరు చాలా శ్రద్ధ చూపిస్తారు. తమ జీవితంలో రెండు రకాలు కలిగిన వృత్తి ఉద్యోగాలు చేసే నైపుణ్యత వీరికి సొంతం. ఈ రాశి వారు అనవసర విషయాల గురించి కూడా ఎక్కువగా ఆలోచించడం వలన మానసిక వ్యధ, నిద్ర పట్టకపోవడం లాంటి వ్యాధులు కలుగును. ఈ రాశి వారి ఇతరులు నమ్మి ఏ పనిని అప్పగించారు. అందుచేత వీరు వేరొక వారి దృష్టిలో దుర్మార్గులుగా కూడా కనిపిస్తారు. తమ మనసులో ఉన్న ఇతరులు కనిపెట్టనీయకుండా జాగ్రత్త పడతారు. ఇతరులకు వీరి గుట్టు తెలియకుండా దాచి వారి గుట్టును సులభంగా గ్రహించి సద్వినియోగం చేసుకుంటారు. అయితే ఇతరులను నమ్మించి మంచి మార్గంలో శిక్షణిస్తారు. కానీ వీరు చిరకాలం ఎవరిని నమ్మరు. ఇక వ్యాపార విషయానికి వస్తే వృత్తి మార్పిడి చేసి రకరకాల వ్యాపారాలు చేసి వీరు చక్కటి లాభాలు గడిస్తారు. రెండో పక్షంలో నడుచు వ్యవహారంలో చక్కదిద్దుకు వీరు తమ చాతుర్యంతో సరిదిద్దుతారు. న్యాయవాద వృత్తి, వార్తా ప్రసార వృత్తి, తంతి తపాలా శాఖలు, ముద్రణాలయంలో టైపు, షార్ట్ హ్యాండ్ కావ్యరచనకు సంబంధించినటువంటి వృత్తులు యందు వీరు బాగా రాణిస్తారు. ఈ రాశి వారికి ధనార్జన చేయడానికి కావాల్సిన తెలివితేటలు ఉన్నప్పటికీ అంతగా ధనార్జన చేయలేరు. అందుచేత వీరికి ధనము గురించిన చింత, భవిష్యత్తు గురించిన ఆందోళన కూడా వీరిలో ఉంటాయి. ఈ రాశి వారి స్త్రీ పురుష సంబంధ వ్యామోహం ఉంటుంది. ప్రేమ ఒకరితో, వివాహం మరి ఒకరితో వీరి జీవితంలో జరగవచ్చు. అయినప్పటికీ వీరి విషయాలు ఎవరికి కూడా తెలియకుండా వ్యవహరిస్తారు. అయితే వీరికి వివాహంతో పాటు ఐశ్వర్యం కూడా కలుగుతుంది. ఈ రాశి వారు తమ జీవిత భాగస్వామిని ఎప్పుడు కూడా విమర్శిస్తూ ఉంటారు. వీరికి నిజమైన వాస్తవమైన సుఖశాంతులు లభించాలి అంటే జీవిత భాగస్వామిని నమ్మి హృదయమును సమర్పించడం జరగాల్సిన అవసరం అయితే ఉంటుంది. ఎదుటివారిని బట్టి స్వభావంను మార్చుకున్నట్టు వీరికి వెన్నతో పెట్టిన విద్య. ఇతరులను అర్థం చేసుకున్నట్లోనూ మంచి చెడులను విమర్శించట్లో కూడా వీరికి వీరే సాటి. మిథున రాశి వారు కాలమును, ధనమును, వ్యక్తుల సామర్థ్యములను అర్థవంతంగా వినియోగించుకోగలుగుతారు. పథకములు రచించుట, ప్రణాళికలు ఏర్పరిచేందుకు చక్కటి నైపుణ్యత కలవారుగా ఉంటారు. వీరి దృష్టిలో వ్యక్తులకు సాయం చేయడం కన్నా సంస్థలకు సాయం చేయడం పైన వీరికి అధిక విశ్వాసం అయితే కలవారుగా ఉంటారు. చూసారు కదండి, మిథున రాశి వారి గురించి క్లియర్గా తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.